అందరికీ నమస్కారం. భారత్ బంగ్లాదేశ్ రాజకీయాలు, సో ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతినడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ నుంచి ఎవరైతే అక్కడ నివసిస్తున్న హిందువులపై తీవ్రమైన దాడులు జరగడం, సో అక్కడ హిందువులు చనిపోవడం, సో దీనిపై భారతదేశం పూర్తి అభ్యంతరం మరియు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అసలు బంగ్లాదేశ్కు ఈ రకమైన వ్యతిరేకత భావం భారత్పై ఎందుకు చూపిస్తుంది అని చెప్పి ఒకసారి చూసినట్టయితే, అసలు బంగ్లాదేశ్ ఏర్పడడానికి భారతదేశమే కారణం. అంటే భారతదేశం చేసిన మేలును బంగ్లాదేశ్ పూర్తిగా మర్చిపోవడం జరిగింది. అంటే ఎప్పుడైతే ప్రధానమంత్రి షేక్ హసీనా ఉందో ఆమె భారత్ పట్ల కొంచెం ఆమె ఏదైతే సహాయం భారత్ చేసిందో దానికి నిబద్ధతగా ఉండాలని చెప్పి ఆమె వ్యవహరించింది. కానీ ఆ తర్వాత పాలకులు మాత్రం పూర్తిగా భారత్ వ్యతిరేకత నిర్ణయాలు తీసుకోవడం, సో భారత్ను వ్యతిరేకించడం, ఇలా చేయడం జరుగుతుందన్నమాట. ఒకసారి మనము అసలు బంగ్లాదేశ్ ఎలా ఏర్పడింది, సో బంగ్లాదేశ్ను పాకిస్తాన్ నుంచి భారత్ విడిపించడానికి ఎలా సహాయం చేసింది ఒకసారి మనం చరిత్ర చూసినట్టయితే 1947వ సంవత్సరం భారతదేశానికి స్వతంత్రం రావడం జరిగింది. సో అప్పుడే బ్రిటిష్ చివరి రాజైన లార్డ్ మౌంట్ బూటన్ ఒక ప్రణాళిక చేయడం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారం ఇండియా మరియు పాకిస్తాన్ రెండుగా విభజింపబడ్డాయి. సో అందులో భాగంగా ఈ పశ్చిమ బెంగాల్లో ప్రాంతంపై ఇరు దేశాలు పూర్తిగా మాకు కావాలంటే మాకు కావాలని చెప్పి దానిపై పట్టుబడ్డాయి అన్నమాట. ఎందుకంటే బెంగాల్ అనేది చాలా అభివృద్ధి చెందిన ప్రాంతం. అప్పట్లో మొట్టమొదటి రాజధాని కూడా బెంగాల్లోని కలకత్తా ఉండేదన్నమాట. సో ఈ కలకత్తా నగరం అనేది పారిశ్రామికంగా కూడా చాలా అభివృద్ధి చెందిన నగరం. సో ఈ బెంగాల్లోని ప్రజలు చాలా నాగరికతగా ఉండి బాగా వెల్ డెవలప్డ్ ఉన్న ప్రాంతం. సో ఈ ప్రాంతంపై ఇరు దేశాలు కావాలని చెప్పి పట్టుబడ్డాయి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే బెంగాల్ను రెండుగా విభజించారనమాట. సో పశ్చిమ బంగా అంటారు అనమాట. పశ్చిమ బెంగాల్ను భారతదేశానికి, తూర్పు బెంగాల్ను తూర్పు పాకిస్తాన్ పేరుతో పాకిస్తాన్కు ఇవ్వడం జరిగింది. సో ఇది 1947వ సంవత్సరంలో జరిగిందనమాట. ఆ తర్వాత అక్కడ తూర్పు పాకిస్తాన్ను పాకిస్తాన్ నాయకులు పరిపాలించారనమాట. సో అక్కడ ఏదైతే తూర్పు పాకిస్తాన్ ప్రాంతంలో ఈ పాకిస్తాన్ నాయకులు ఏం చేశారంటే ఉర్దూ భాషను జాతీయ అధికార భాషగా ప్రకటించారనమాట. సో అప్పట్లో ఉర్దూ భాష అనేది పాకిస్తాన్ లో కూడా అధికార జాతీయ భాష. సో దాన్నే ఈ తూర్పు పాకిస్తాన్ ప్రాంతమైన బెంగాల్లో కూడా అమలుపరచడం జరిగిందనమాట. సో దీనిపై చాలా ఉద్యమాలు రావడం జరిగింది. దీన్నే భాషా వ్యతిరేకత ఉద్యమం కూడా పిలుస్తారనమాట. అప్పట్లో 1952 ఆ ప్రాంతంలో చాలా తీవ్రమైన ఉద్యమం. సో అప్పట్లో ఇది ఢాకా యూనివర్సిటీ నుంచి ఈ ఉద్యమం మొదలు కావడం జరిగింది. దీన్ని పాకిస్తాన్ సైనికులను ఉపయోగించి అణచివేయడం జరిగింది. అయినా కానీ ఉద్యమం ఆగలేదన్నమాట. ఆ ఉద్యమానికి భయపడి కూడా పాకిస్తాన్ ఉర్దూ భాషను జాతీయ అధికార భాషగా తీసివేయడం జరిగింది. అప్పటి నుంచే ఆ ప్రాంతం వాళ్ళు తమకు ఒక సపరేట్ దేశం కావాలని చెప్పి అక్కడున్న తూర్పు పాకిస్తాన్ లో ఉన్న ప్రాంత ప్రజలు పోరాడుతున్నారు అనమాట. పోరాడుతుంటే ఈ పాకిస్తాన్ సైనిక మిలిటరీని ఉపయోగించి అణచివేయడం జరిగింది. సో ఈ ఉద్యమంలో పాల్గొన్న మేజర్ వ్యక్తి ఎవరంటే ముజిబుర్ రెహమాన్. ఇతను బంగ్లాదేశ్ పిత అని కూడా అంటారనమాట. సో అతని ఆధ్వర్యంలోనే ఇవన్నీ ఉద్యమాలు నడిచాయన్నమాట. సో అప్పుడు 1971 సంవత్సరంలో ఏదైతే భారతదేశం పూర్తిగా ఈ తూర్పు పాకిస్తాన్ ప్రాంతంలోని ప్రజలకు మద్దతు ఇవ్వడం, సో ఏదైతే పాకిస్తాన్ సైనిక చర్యను తిప్పికొట్టడం వల్ల అప్పట్లో 1971 ప్రాంతంలోనే ఈ బంగ్లాదేశ్ అనే దేశం ఏర్పాటు కావడం జరిగిందనమాట. ఈ విధంగా బంగ్లాదేశ్ ఏర్పడడానికి భారతదేశం పూర్తిగా సహాయ సహకారాలు అందించడం జరిగిందనమాట. సో ఆ తర్వాత ఇంకా బంగ్లాదేశ్ ఏర్పడింది. సో బంగ్లాదేశ్ అవామీ పేరు మీద అవామీ అనే పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ముజిబుర్ రెహమాన్ ప్రెసిడెంట్ గా కొనసాగడం జరిగింది. ఆ తర్వాత రాజకీయాలు అనేవి కొనసాగుతున్నాయి అనమాట. ఎప్పుడైతే ఈ ముజిబుర్ రెహమాన్ కూతురు షేక్ హసీనా కూడా ప్రైమ్ మినిస్టర్ గా రావడం, ఆ తర్వాత భారతదేశంతో సంబంధాలు ఆమె చాలా వరకు మెరుగుపరచుకోవడం జరిగింది. సో బంగ్లాదేశ్ కు చెందిన పెద్ద అవార్డులు ఏదైతే ఉన్నాయో అవి ఇందిరాగాంధీకి ఇవ్వడం, సో ఇట్లా భారతదేశ సంబంధాలు అనేది చాలా మెరుగుపరచడం జరిగిందనమాట. సో ఇప్పుడే ఆ తర్వాత ఏమైందంటే పాకిస్తాన్ అమెరికా కుట్రలు బంగ్లాదేశ్ పై పడడం జరిగింది. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే షేక్ హసీనా ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నంత కాలం భారతదేశంతో మంచి సంబంధాలు ఉంటాయి. సో ఈ సంబంధాలను చెడగొట్టాలంటే ఆ బంగ్లాదేశ్ లో ఉద్యమం తీసుకురావాలని చెప్పి ఒక ఉద్యమాన్ని, ఫేక్ ఉద్యమాన్ని, అమెరికా స్పాన్సర్ చేసిన ఉద్యమాలను అక్కడ నడపడం జరిగింది. సో దానివల్ల ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా భయపడి అక్కడ ఉద్యమాలకు మరి తీవ్ర రూపం దాల్చడంతో ఆమెను ఆమె భారతదేశానికి వచ్చి తలదాచుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత నోబెల్ ప్రైజ్ బహుమతి యూనిస్ ను, అంటే అతనికి నోబెల్ ప్రైజ్ బహుమతి లభించింది. అతను తాత్కాలిక ప్రధానిగా నియమించడం జరిగింది. ఎప్పుడైతే ఈ యూనిస్ ప్రధానమంత్రిగా బంగ్లాదేశ్ లో నియమించబడ్డాడో అప్పటి నుంచి పూర్తిగా భారత్ వ్యతిరేకత నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. సో ఆ నిర్ణయాల వల్ల అక్కడున్న హిందువులు చాలా మంది అక్కడ అల్లర్లలో చనిపోవడం, హిందువులపై దాడులు, గుడులపై దాడులు, ఇస్కాన్ నేతలను జైల్లో పెట్టడం, ఇలా పూర్తిగా హిందూ వ్యతిరేకత చర్యలను బంగ్లాదేశ్ పూర్తిగా అవలంబించడం జరిగిందనమాట. సో దానివల్ల భారతదేశం కూడా గట్టిగా రియాక్ట్ కావడం జరిగింది. సో పూర్తిగా భారత్ బంగ్లాదేశ్ ను అవాయిడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న పాలకులు భారతదేశానికి సహకరిస్తారని చెప్పి భారతదేశం నమ్మట్లేదు అనమాట. సో బంగ్లాదేశ్ ను పూర్తిగా ఇంకా వదిలేసినట్టే. ఎందుకంటే ఈ పాలకులు పూర్తిగా పాకిస్తాన్ మరియు అమెరికాకు తొత్తుగా పాలిస్తున్న పాలకులు అనమాట. పూర్తిగా భారత్ అంటే విషం చిమ్మే నేతలు ఇప్పుడు ప్రజెంట్ గా బంగ్లాదేశ్ లో పరిపాలిస్తున్నారు అనమాట. సో ఈ నేతలతో మనం సంబంధాలు పెట్టుకోవడం వేస్ట్ అని చెప్పి బంగ్లాదేశ్ ను భారత్ ఇప్పుడు పూర్తిగా వదిలేసి అక్కడున్న హిందువుల పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రపంచం మొత్తం ఈ విషయాన్ని తెలియజేస్తుంది అనమాట. సో ఇందులో భాగంగానే బంగ్లాదేశ్ క్రికెటర్స్ ను IPL లో ఆడకుండా నిషేధం ఇవ్వడం జరిగింది. సో బంగ్లాదేశ్ ను ఎటువంటి సంబంధాలు లేకుండా తెంచుకోవడం జరిగింది. సో ఈ విధంగా బంగ్లాదేశ్ ను పూర్తిగా భారత్ కు వ్యతిరేకతగా నిలపడంలో ఈ అమెరికా, పాకిస్తాన్ అనేది చాలా సక్సెస్ఫుల్ అయ్యాయని చెప్పాలి. అయినా కానీ భారత్ బెదరకుండా వాళ్ళ ఆటలను అరికట్టడానికి తమ ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బంగ్లాదేశ్ ఈ దేశం ఏర్పడడానికి భారతదేశం ఎంతో సహకరించింది. సైనిక సహకారాన్ని, మిలిటరీని ఇవ్వడం జరిగింది. సో అది మర్చిపోయి ఏకంగా భారతదేశం పైనే కుట్రలు చేస్తున్నారంటే ఆ రాజకీయ నాయకులకు అసలు కొంచెం కూడా నిబద్ధత లేదనడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత సహాయం చేసి ఒక దేశాన్ని ఏర్పడడానికి సహాయం చేసిన భారత్ను వాళ్ళు ఇంతగా విద్వేషిస్తున్నారంటే, ఇంతగా విద్వేషాన్ని నింపుతున్నారంటే నిజంగా వాళ్ళు ఎలాంటి మనుషులో మనకు అర్థమవుతుంది అనమాట. సో ఇలాంటి మనుషులతో, ఇలాంటి దేశంతో సంబంధాలు పెట్టుకోవడం కంటే అసలు తుంచుకోవడమే బెటర్ అని చెప్పి నా అభిప్రాయం. Thank you.